ఈ పనులను పొరపాటున కూడా చేయకండి. ఎందుకంటే శని ఈ దిక్కును పరిపాలిస్తాడు. ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని, ఏ ఇబ్బందులు కలగకుండా ఉండాలని కోరుకుంటారు. అయితే మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే మన ఇంట్లో పెట్టే సామాన్లు లేదా చిన్న చిన్న పొరపాట్లు పెద్ద ప్రమాదాన్ని సూచిస్తాయి. కాబట్టి మన ఇంట్లో చేసే కొన్ని తప్పులు చేయకుండా చూసుకోవాలి. శని కేవలం మన జాతకంలోనే కాదు, మన ఇంట్లో ఉండే దిశల్లో కూడా ఉంటాడు. ఈ పొరపాట్లు చేస్తే మాత్రం శని ఏమాత్రం క్షమించడు. మరి శనిదేవుడు దిశకి సంబంధించిన ఆకర్షణీయమైన విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దిశలో ఉంటాడు. శనిదేవుడు పడమర దిక్కుకి అధిపతి. అయితే వాస్తు ప్రకారం శని దిశలో కొన్ని పొరపాట్లు చేయకుండా చూసుకోవాలి. లేదంటే ఆర్థిక ఇబ్బందులు, కెరియర్లో ఇబ్బందులు, రిలేషన్షిప్లో కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. పడక గది. పడక గది ఎప్పుడూ కూడా పడమర వైపు ఉండకూడదు. అలా ఉన్నట్లయితే కెరియర్లో సమస్యలు వస్తాయి. ఆ ఇంట్లో భార్యాభర్తలు నిద్రపోయినట్లయితే రిలేషన్పై ఎక్కువ ప్రభావం పడుతుంది. వంటగది. వంటగదిని పడమర వైపు ఉంచకండి. అలా ఉంచినట్లయితే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనవసరమైన ఖర్చులు ఎక్కువ అవుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై కూడా ప్రభావం పడుతుంది. పూజ గది. పడమర వైపు పూజ గది ఉండడం కూడా మంచిది కాదు. అలా ఉన్నట్లయితే జీవితంలో సమస్యలు వస్తాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. తలుపులు, కిటికీలు. ఒకవేళ ఇంటి ముఖద్వారం పశ్చిమం వైపు ఉన్నట్లయితే ఇంటి ముందు నీడనిచ్చే చెట్టును నాటాలి. ఒకవేళ కిటికీలు ఉంటే అవి తూర్పు వైపు ఉండే కిటికీల కంటే చిన్నవై ఉండాలి. పనికిరాని సామాన్లు. ఎప్పుడూ కూడా పడమర వైపు పనికిరాని ఫర్నిచర్ని పెట్టవద్దు. దానివల్ల పేదరికం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా సమస్యలు వచ్చి ఇబ్బంది పడాలి. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.